హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసాం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel అండి. సో క్లైమేట్ అయితే చూస్తున్నారు, చాలా కూల్ కూల్గా ఉంది, వర్షం కూడా పడుతుంది. అయినా కూడా మన sri krishna sarees వాళ్ళు క్యాష్ బ్యాక్ ఆఫర్లో తగ్గేదేలే అంటూ ఇంకొక సరికొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారండి. సో మంచిగా మనకి ఏంటంటే pitapuram pattu sarees అని సో అట్లా తీసుకొచ్చారు. వర్షం పడుతున్నా కూడా సో కస్టమర్స్ అనేది అయితే ఎక్కడ అయితే తగ్గట్లేదండి, హ్యాపీగా అయితే వస్తున్నాయి. ఎందుకంటే మంచి మంచి ఆఫర్స్తోని తక్కువ ప్రైసెస్లో మంచి సారీస్ కలెక్షన్ అయితే ఎప్పటికప్పుడు మనకి ప్రెజెంట్ చేస్తూనే ఉంటారు. సో అలాగే ఈ రోజు కూడా చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియోస్ ఎవరు ఎక్కడ కూడా అయితే మిస్ చేయొద్దు. బయట వర్షం పడుతున్నా కూడా మనకి ఏంటంటే చాలా మంచి సారీస్ కలెక్షన్ అయితే ఇస్తారనమాట ఈ రోజు వీడియోకి. సో హ్యాపీగా అయితే చూసేసుకోవచ్చు. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో ఎవరు ఎక్కడ కూడా మిస్ చేయకుండా అయితే చూసేసేయండి. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇప్పుడు అసలు ఏంటి మనకి కలెక్షన్?
ఆల్రెడీ ఇంతకుముందు మన పిఠాపురం పట్టు పెట్టాం కదా, ఆల్రెడీ బేల్ అన్నీ అయిపోయినాయి.
ఓకే.
మళ్ళీ రీసెంట్గా ఒక బేల్ వచ్చింది. ఇది కూడా ఆఫర్ ఇచ్చేస్తున్నా, సేమ్ ఆఫరే,
Okay,
same price, fresh item, ఏడు వందల యాభై రూపాయలు.
fresh collection. ఓకే
యాక్చువల్గా కొనాలంటే పైగా పదిహేడు వందల యాభై, రెండు వేల యాభై ఉంటుంది. లైట్ వెయిట్. ఇది శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది.
ఓకే
పల్లో పాటు ఇది.
ఓకే. ఇది బ్లౌజ్ వస్తుంది అండి. సారీ, ఇది బ్రొకేట్ బ్లౌజ్. అదిగో మంచిగా కాంట్రాస్ట్ బ్రొకేట్ బ్లౌజ్ అయితే వచ్చింది. సారీ అంతా కూడా మనకి వివింగ్ స్టైల్, ప్రింట్ ప్యాటర్న్ రాదు. చక్కగా చూస్తున్నారు కదా, అంతా కూడా మనకి థ్రెడ్ వివింగ్ వస్తుంది. లైట్ వెయిట్లోని comfort feel and easy to carry అనమాట. అండ్ సెమీ మంచి పార్టీవేర్ సారీ కలెక్షన్, పిఠాపురం పట్టులోని మంచి డిజైనర్ కలెక్షన్ అయితే తెప్పించారు. సో మీరు షోరూమ్ విజిట్ చేసి పర్చేస్ చేయాలంటే fifteen hundred more than two thousand ఉంటుంది. బట్ మన sri krishna sarees వాళ్ళు కేవలం ఏడు వందల యాభై రూపాయలకి అయితే ఇస్తున్నారు. ఇందులో కూడా అంటే సెట్ వైజ్ ఉన్నవి మీకు ఇట్లా కలర్స్ వన్ బై వన్ అయితే పెట్టేస్తున్నారు. సో హ్యాపీగా సెట్ టు సెట్ కావాలన్నా కూడా మీరు సింపుల్గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఏంటంటే మనకి బర్డ్స్ డిజైన్లో అయితే వస్తుంది. అండ్ కలర్స్ కూడా మనకి ఏంటంటే బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఇక్కడ అంటే అదేమంటారు టిష్యూ ప్యాటర్న్ అంటారు కదా, సో అలాగే షైనింగ్ వస్తుంది. దాని మీద మనకి మళ్ళీ కలర్ డిజైన్ బార్డర్ అనేది contrast pair of birds design. So ఇది వచ్చి యాష్ కలర్ విత్ షైనింగ్ అయితే వస్తుంది. ఇలా అన్నమాట మనకి చాలా అయితే ఉన్నాయి. సో డిజైన్స్ అనేది వన్ బై వన్ అయితే షేర్ చేస్తారు. అండ్ ఇది కూడా మనకి one day offer. Sri Krishna sarees video ఏదైనా సరే మనకి చక్కగా వన్ డే ఆఫర్లో అయితే ఇస్తున్నారు. బాగుందండి చెక్స్.
దీన్ని కూడా మనకి చెప్పాయి కదా ఆఫర్లు,
క్యాష్ దీనికి కూడానా? ఓకే. సో ఈ వీడియో కూడా క్యాష్.
కొంతమంది అడుగుతున్నారు సార్ ఇంకా మీరు ట్వంటీ నెంబర్స్ విన్నర్స్ పెట్టారు ఇంకో వదలని చెప్పారు. మొత్తం ప్యాకింగ్లో అవ్వాలి, ఇంకా బేలు ప్యాకింగ్ ఉన్నాయి. ఆ ప్యాకింగ్ అయినాక మళ్ళీ వీడియో మేము వీడియో ద్వారా పంపించేస్తాం ఎవరు winner sir అని.
ఓకే okay
టెన్షన్ అయితే ఒప్పాల్సిన అవసరం లేదు, ఓకేనా?
okay sir. Okay. So అందుకే ఇది కూడా మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్లోనే ఇచ్చేస్తున్నారు వీడియో.
అందుకని
ఓకే. సో చూడండి, అయితే అయితే వాళ్ళకి ప్యాకింగ్ లేట్ ఏమో కానీ కస్టమర్స్కి అయితే బంపర్ ఆఫర్ అండి. చక్కగా ఈ వీడియో కూడా మీకు అయితే క్యాష్ బ్యాక్ ఆఫర్తో అయితే వస్తుంది.
ఎందుకంటే నిన్న బక్రీదు వాళ్ళేమో ఎంప్లాయీస్ ఎవరు రాలేదు.
అవును. ఓకే.
ప్లస్ ఏంటంటే కస్టమర్ లక్ ఇది, టైం దొరికింది వాళ్ళకి.
అంతే అదే అంటున్నా. టైమ్ ఓకే
ఆ టైంలో కూడా ఇది కూడా విన్నర్స్కి twenty numbers cash back.
cash back ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. ఓకే. సో సూపర్ ఆఫర్ అండి. అయితే చూసుకోండి, డిజైన్ బై డిజైన్ మీకు ఏవి కావాలన్నా కూడా సింపుల్ టిక్ మార్క్ అయితే చేసేసేయండి. టూ డిజైన్స్ అయితే చూసామండి. సో నెక్స్ట్ వచ్చేసరికి థర్డ్ డిజైన్. ఎన్ని కౌంట్ చేసినా డిజైన్స్ చూస్తూ చూస్తూ తర్వాత కౌంటింగ్ మర్చిపోతున్నాం మనం అయితే. ఇదిగో ఇది చూడండి, థర్డ్ డిజైన్ పళ్ళు పాట మస్టర్డ్ ఎల్లోలో వస్తుంది, గోల్డెన్ ఎల్లో బాగుంది. అండ్ ఇక్కడ బార్డర్ వచ్చేసరికి మనకి బాక్సెస్లోని పేర్ ఆఫ్ బర్డ్స్ అండ్ ఇక్కడ మళ్ళీ flat design concept, green contrast. Next బ్లూకి వచ్చేసరికి మీకు చూస్తున్నారు కదా, ఇక్కడ బ్లూకి అయితే డైమండ్ డిజైన్ బాక్సెస్ ఇట్లా వస్తుంది. మళ్ళీ ఇక్కడ సేమ్ ప్యాటర్నే కలర్ చేంజ్ అవుతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మన పింకిష్ రెడ్ కలర్ మీద అయితే వస్తుంది. Total three colour chart. So next one more అండి, ఇది ఇంకొక డిజైన్ అనమాట. మంచిగా మనకు చూస్తున్నారు కదా, ఇట్లా బాక్సెస్ అంటే డైమండ్స్ ఇట్లా డిఫరెంట్గా అయితే వస్తుంది. అండ్ ఇక్కడ సర్కిల్స్లో కూడా చక్కగా నేటివిటీ డిజైన్ అనమాట, చాలా బాగుంది. అంటే ఒక డాన్సర్ డాల్ లాగా నెక్స్ట్ పికాక్తోనైతే హైలైట్ చేస్తున్నారు. సో మీనాకరి కాన్సెప్ట్ అండి బార్డర్లోని మనకి, అంటే డబల్ కలర్ అనమాట. ఎప్పుడైనా బార్డర్లోని సెల్ఫ్ కాకుండా కాంట్రాస్ట్ కలర్ వస్తే so meenakari concept seven fifty shipping extra.
ఎక్కడ
Next one more అండి, అంటే ఇందులోనే ఇంకొక కలర్ అనమాట. సో టోటల్ వచ్చేసరికి ఫోర్ కలర్ చార్ట్. సో ఎప్పటికప్పుడే మంచి మంచి డిజైన్స్ అండ్ మంచి మంచి సారీస్ అయితే ఉన్నాయండి. దేనికి అదే హైలైట్ అనమాట. అసలు ఏడు యాభై అంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. అన్నీ కూడా మనకి చక్కగా జరీతో దారంతో నేసినవి అనమాట. ఇవన్నీ కూడా మనకి ప్రింట్ పార్ట్ కాకుండా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అంటే సూపర్ సారీస్ అండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది, క్యాష్ బ్యాక్ ఆఫర్లు అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ మోర్ డిజైన్ అయితే చూద్దాం. సో చూసినా కదా, పింక్ ఎల్లో అయితే వస్తుంది. ఇది కూడా మనకి పికాక్స్ ప్లస్ మొత్తం కూడా క్రీపర్ స్టైల్ అనమాట. అండ్ బార్డర్ కూడా బాగుంటుంది, పింక్ గ్రీన్, ఇది డార్క్ గ్రే అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ మీద కూడా చూసుకోవచ్చు, మళ్ళీ మనకి థిక్ ఆరెంజ్ ఉంది, ఇట్లా రెడ్ షేడెడ్ సిల్వర్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి గ్రే కలర్. సో దేనికి అదే హైలైట్ కదా, చాలా బాగున్నాయండి సారీస్ అయితే. ఏదైనా సరే మీకు ఏడు వందల యాభై రూపాయలు షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఈ సారీస్కి కూడా మీకు ఏంటంటే క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే వర్తిస్తుంది.
నెక్స్ట్ వన్ మోర్ డిజైన్ అండి, చాలా బాగుంది కదా. ఇదంతా కూడా ఏంటంటే మీకు సారీ ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది. చెక్స్ మీద మనకి గ్రాఫికల్ ప్యాటర్న్ పికాక్ డిజైన్. ఇది పళ్ళు ఎల్లో కలర్. ఇదిగో చూడండి ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ అండి. So blouse and overall sari బా భలే కనిపిస్తుందండి. బట్ ఇది కూడా మీకు సెవెన్ ఫిఫ్టీయే. హెవీ ఇంకా ఏది లేదు. ఏ సారీ అయినా ఈ రోజు కలెక్షన్లోని ఈ సెట్ వరకు చూసే మొత్తం గోదావరిపేట సారీస్ అన్నీ కూడా మీకు ఏడు వందల యాభై రూపాయలు. సారీ pitapuram pattu sarees అండి అన్నీ కూడా మనకి. సో ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయింది పిఠాపురం, ఎప్పుడు ఫేమస్, ఇప్పుడు ఇంకా ఫేమస్ చేసేస్తున్నారు. సో చక్కగా ఆ పిఠాపురం పట్టు చీరల్ని మన sri krishna sarees వాళ్ళు మన గుంటూరులో అయితే సేల్ చేస్తున్నారు కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇది చూస్తున్నారా, అసలు చాలా ట్రెండీగా ఇంతవరకు చూసిన డిజైన్స్ ఒకటైతే ఇది ఇంకొక pattern, full of lines concept అయితే వస్తుంది. ఇప్పుడు ట్రెండింగ్గా నడుస్తున్నది ఈ లైన్స్ అనేది, లైన్స్ వేవ్స్ డిజైన్ ఇప్పుడు చాలా ఎక్కువగా నడుస్తున్న design. Pink, dark bottle green, apple green, apple green or pista green. Next వచ్చేసరికి మనకి ఇది బ్లూ కలర్ అండి. సో బ్లూకి ఏమో పింక్, ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ బార్డర్ కూడా చూడొచ్చు. సో భలే కనిపిస్తున్నాయి సారీస్ అయితే. ఇది గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ అండ్ ఇంకొక కలర్ కూడా ఉందండి. చాలా మంది ఎక్కువ ఇష్టపడతారనమాట. ఇంక్ బ్లూకి పింక్ కలర్, ఆ కాంట్రాస్ట్ కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతున్నాయి సారీస్ దేనికి అది. నెక్స్ట్ వావ్, థిక్ రెడ్కి బాటిల్ గ్రీన్ అండి. సో చూస్తున్నారు కదా, థిక్ రెడ్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ఏదైనా పిక్ చేసుకోవచ్చు. సెవెన్ ఫిఫ్టీ షిప్పింగ్ అయితే extra with one day cash back ఆఫర్తో అయితే వస్తున్నాయి కలెక్షన్. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, మంచి బేబీ పింక్ అంటాం కదా. సో ఆ pink colour fair and lovely రోజ్కి birds design concept, contrast సిల్వర్లో border. Next light ash కలర్కి మంచి స్నో బ్లూ కలర్లో రామా బ్లూ కలర్ అయితే వస్తుంది బర్డ్స్ డిజైన్. గ్రే కలర్ మీద ఎల్లో కలర్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ లైట్ లెవెండర్ అండి, లెవెండర్ కలర్కి రెడ్ కలర్.
ఇది కూడా వచ్చింది కింద అంచు వేరే వచ్చింది.
నెక్స్ట్ ఇది ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఈ టైప్ ఆఫ్ డిజైన్ అయితే చూసాం, కానీ ఇక్కడ బార్డర్స్ మారుతున్నాయి అనమాట. దాకలో వచ్చింది ఇక్కడ డిజైన్, ఇక్కడ వేరే వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి పికాక్ ఇట్లా సర్కిల్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ కూడా మనకి ఏంటంటే మీనాకరీ కాన్సెప్ట్లోని వర్క్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. Seven fifty shipping extra. So next one more అండి, చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అట్లాగే కలర్స్ కూడా మనకి మారుతూ ఉన్నాయి. మంచిగా ఏంటంటే మనకి రోజ్ ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు.
ఆ కట్టలు చూడమ్మా, కట్టలు కూడా తీయమ్మా.
Orange with green, green with pink.
Green మొత్తం న్యూ గ్రీన్ నెమలి మించాలి మొత్తం ఒకటి
Next వచ్చేసరికి పింక్ విత్ గ్రీన్, అన్నీ కూడా మనకి కలనేత షేడ్ అయితే వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, ఎల్లోకి పింక్ కలర్.
తీయమ్మా, చెప్తాను నాకు తెలుసు కానీ అన్ని నేనేగా.
సో మంచి కలనేత కాన్సెప్ట్లో అయితే వస్తున్నాయి. ఏదైనా సరే మనకి సెవెన్ ఫిఫ్టీ అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా స్క్రోల్ అవుతూనే ఉందండి. సో ఎవరికి ఏ సారీస్ కావాలన్నా మీరు హ్యాపీగా నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు.
సో ఇంకొకటి భలే ఉంది కదా, మంచి గ్రీన్, మళ్ళీ దానికి డార్క్ ఇంక్ బ్లూ వస్తుంది, పికాక్ డిజైన్, సిల్వర్ కాన్సెప్ట్. మీరు హ్యాపీగా ప్రశాంతంగా అలా కూర్చొని చూస్తుంటే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. కానీ రేట్ అయితే ఒకటే రేట్కి ఇస్తున్నారు, అది కూడా క్యాష్ బ్యాక్ ఆఫర్తో అయితే వర్తిస్తుంది. అండ్ మన sri krishna sarees అయితే మన గుంటూరులోనే వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో shop number seventy two A అయితే వస్తుందండి. సో చాలా వెరైటీస్ ఆఫ్ సారీస్ అయితే ఉంటాయి. మనం ఎప్పటికప్పుడు ఇలా ట్రెండింగ్ బెయిల్ టు బెయిల్ రాగానే మనకైతే వీడియోస్ అనేది అయితే మనం ప్రమోట్ చేస్తూ ఉన్నాము. సో కలెక్షన్ రాగానే చూస్తున్నారు కదా ఎలా వాళ్ళు పాపం సర్దేసుకొని ఇంకా మనకైతే ఫోన్స్ చేసేస్తారు. చూడండి ఎల్లోలో బాగుంది కదా, చాలా డిఫరెంట్ అయితే వస్తుంది. ఇదిగో మీకు ఈ కలర్ మీద డిజైన్ అయితే హైలైట్ అవుతుంది ఎగ్జాక్ట్గా, గోల్డ్ కలర్ లైన్స్ అనేది yellow, pink and snow blue colour ఉంది. అలాగే బాటిల్ గ్రీన్ విత్ రెడ్. అసలు పికాక్స్ ఎలిఫెంట్ డిజైన్ కూడా చూడండి, బార్డర్ ఎంత బాగా అయితే హైలైట్ చేశారో. And green with ink blue colour combination. Next orange with green అండి. అండ్ వన్ మోర్ కలర్ కూడా ఉంది, blue blue with snow blue colour, అదే రామా బ్లూ అంటాం కదా, అలా అయితే వస్తుంది. నెక్స్ట్ లైట్ గ్రీన్కి పింక్ కలర్. ఇది వచ్చేసరికి మనకి pinkish pea light pink colour, baby pink వచ్చేసరికి లైట్ గ్రీన్ కలర్, ఇంక్ బ్లూకి పింక్ కలర్. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో అయితే మనకి చక్కగా ఈ సెట్కి. రెడ్కి గ్రీన్ కలర్. నెక్స్ట్ పెసర గ్రీన్కి light pink peach mix red అయితే టొమాటో రెడ్ కలర్ అయితే బోర్డర్ వస్తుంది. నెక్స్ట్ ఎల్లోకి బాటిల్ గ్రీన్ కలర్. ఒక్కసారి అదే ఇంకా నేను అడుగుదా అనుకున్నా పళ్ళు పటదిగా చూడండి, ఈ సారీకి పళ్ళు పటండి. వావ్, భలే ఉంది overall sari. And blouse. Okay, next one more design అండి. సో డిజైన్స్ అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి, చూస్తున్నారా చక్కగా. పక్షులు ఇంతవరకు ఏంటంటే నార్మల్గా దగ్గరకు ఉన్నట్టుగా ఇక్కడ చక్కగా ఎగురుతున్నట్టుగా వచ్చిన డిజైన్. అండ్ పళ్ళు పాట ఓవరాల్ బార్డర్ కూడా బాగుంది, చక్కగా పాట్స్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. అండ్ దీని బ్లౌజ్ కూడా మనకి బ్రొకేట్ కాంట్రాస్ట్. ఓకే, సో చూస్తున్నారు కదా, అంటే సేమ్ ప్యాటర్న్లోనే వన్ బై వన్ కలర్స్ అయితే చూద్దాం. చూడండి కొంచెం మనకి ఏంటంటే ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉంటుంది కానీ కాదు, సపరేట్ సపరేట్ అయితే ఉంటుంది షేడెల్లో. ఇది పింకిష్ పీచ్ వస్తుంది, ఇది వైలెట్ లెవెండర్ వైలెట్, ఇది కొంచెం బ్రైట్ పింక్. సో అట్లా మనకి ఏంటంటే వేరియేషన్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి యాష్ కలర్ అండి, గ్రే మిక్స్ యాష్లో అయితే వస్తుంది విత్ సిల్వర్. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ మనకి గోల్డెన్ ఎల్లో కన్నా క్రీమ్ మిక్స్లో అయితే వస్తుంది. కలర్స్ అయితే ఎగ్జాక్ట్ కలర్స్. ఇది డార్క్ గ్రే కలర్ అనమాట. ఇంకొక కలర్ ఉందా? సో ఈ colours one two three four five six. So ఈ డిజైన్కి వచ్చేసరికి ఇట్లా సిక్స్ కలర్స్ అయితే ఉంది. ఏ కలర్ కావాలో టిక్ మార్క్ చేసి అయితే పింక్ చేయండి. నెక్స్ట్ వన్ మోర్ డిజైన్ అండి. అసలు దేనికి అదే హైలైట్, చాలా చాలా డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఆల్ ఓవర్ అంతా కూడా బ్లూ వస్తుంది సారీ. అండ్ ఇది పళ్ళు పార్ట్. ఓకే, బ్లౌజ్ బుటీస్ డిజైన్లోనే హైలైట్. ఓకే, సో బాగున్నాయండి అసలు. సెవెన్ ఫిఫ్టీ అంటే హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మంచి పార్టీ వేర్ కలెక్షన్లో అయితే వస్తుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయి, థిక్ కలర్స్ అనమాట. ఇది రెడ్ కలర్ వస్తుంది.
నెక్స్ట్ ఇంకొక కలర్ కూడా ఉంది, గ్రీన్ కలర్ అండి. So blue, brick red, green and next ఇంకొక కలర్ పింక్. సో పింక్ పింక్లోని మనకి త్రీ ఫోర్ షేడ్స్ వస్తాయండి. మహారాణి పింక్ అంటారు, డార్క్ పింక్ అంటారు, నార్మల్ పింక్ అట్లా. అండ్ ఇది గోల్డెన్ ఎల్లో కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చి బాటిల్ గ్రీన్ అనమాట. సో థిక్ గ్రీన్ కలర్. ఇంకో కలర్ కూడా ఉందండి, బ్లాక్ కదండి, బ్లాక్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్. సో టోటల్ ఇందులో మీరు చూసుకుంటే one two three four five six seven colour chart అయితే ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది. సూపర్ అండి. మంచి బ్లాక్ అయితే వస్తుంది. బ్లాక్ సిల్వర్ కలర్లోనైతే హైలైట్ అయితే డిజైన్. ఒక్కసారి చూడండి, ఒకసారి అయితే మనకి ఫుల్ చూపిస్తారు. జస్ట్ ఎంత హెవీ ఉంది కదా బ్లాక్, ఆ పళ్ళు అది భలే ఉంది, ఆ పికాక్స్ కూడా. అండ్ బ్లౌజ్ కూడా అయితే చూపిస్తున్నారు, చూద్దాం. అగో కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, వావ్ భలే ఉంది కదా. సో బయట వర్షం పడుతుంది, ఇక్కడ సారీస్ డిజైన్ ఏమో చక్కగా చూడండి చల్లగాలికి మయూరాలని బాగా డాన్స్ చేస్తుంటాయి. సో అట్లా మంచి మంచి పికాక్స్ డిజైన్లు అయితే వస్తున్నాయండి సారీస్ అయితే మనకి ఇక్కడ శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర. అండ్ ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మీరు చూసుకోవచ్చు, పికాక్ డిజైన్ హైలైట్ చేస్తున్నారు. సో బోత్ సైడ్స్ కూడా బార్డర్ వస్తుందండి, పైన సింగిల్ బార్డర్ అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బ్రిక్ రెడ్ అయితే ఉంది, విత్ కాంట్రాస్ట్ గ్రీన్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చి గ్రీన్ అండి. గ్రీన్కి ఇంక్ బ్లూ విత్ సిల్వర్ అయితే హైలైట్ చేస్తున్నారు, సిల్వర్ కాన్సెప్ట్ వర్క్ మొత్తం కూడా. నెక్స్ట్ వచ్చి మనకి నేవీ బ్లూకి గ్రీన్ అనమాట, లైట్ గ్రీన్లో అయితే వస్తుంది. ఇంకొకటి బ్రింజాల్ కలర్ అంటాం కదా, సో బ్రింజాల్ కలర్కి snow blue colour combination. And next grey కలర్కి సిల్వర్ మిక్స్ యాష్ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ బాటిల్ గ్రీన్కి లైట్ ఎల్లో అనమాట. సో లైట్ ఎల్లో కలర్. ఈ డిజైన్లో అయితే one two three four five six seven colour chart. Next design అండి, పింక్ కలర్లో అయితే ఉంది, చాలా బాగుంది. Bunch of flower design concept అనమాట మొత్తం. సో పింక్ ఫుల్ కాంట్రాస్ట్. ఇంకొక డిజైన్ అండి, చక్కగా మంచిగా అంటే లీవ్స్లోనే డిఫరెంట్ లీవ్స్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. మంచి పీచ్ కలర్, అట్లాగే పెసర పచ్చ గ్రీన్ మీద ఇలా వస్తుంది డిజైన్. నెక్స్ట్ గ్రీన్కి పింక్. సో ఇంకొక వెరైటీ గ్రీన్కి వచ్చేసరికి ఆరెంజ్. నెక్స్ట్ ఆరెంజ్కి గ్రీన్. అసలు కాంట్రాస్ట్లు అయితే దేనికి అదే హైలైట్ అనమాట. సో కలర్స్ అలా చూడండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. పింక్కి మళ్ళీ లైట్ గ్రీన్. ఏదైనా సెవెన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఇందాక వచ్చింది ఇది, కాకపోతే కింద అంచు మారింది.
Next బార్డర్ మారుతుంది. ఓకే, సో చూడండి, అంటే శారీ డిజైన్ ఉన్నా కూడా మనకి ఏంటంటే ఇక్కడ బార్డర్ మారుతుంది అనమాట. అందుకే చెప్తున్నాము చాలా క్లియర్గా నెమ్మదిగా వీడియో చూసుకుంటే డిజైన్స్ అన్నీ అర్థమవుతాయి, కలర్స్ కూడా అర్థమవుతాయండి. ఎందుకంటే ప్రతిదీ కూడా మనకి చక్కగా ఇట్లా లాంగ్ ఓపెన్ అయితే చేస్తున్నారు శారీ అనేది ఓవరాల్గా. అండ్ శారీ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు. ప్రతిదీ కూడా కలర్ చార్ట్ మంచి థిక్ కలర్ చార్ట్స్లో అయితే వస్తున్నాయి. సో వన్ డే ఆఫర్లోని అది కూడా మళ్ళీ మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్తో అయితే ఇస్తున్నారండి. శారీస్ అనేది చాలా బాగున్నాయి.
సింగిల్స్ ఇవి. ఓకే, సో ఇవన్నీ ఏంటంటే సింగిల్స్ ఇక్కడ వేస్తునేది చూసుకోండి, అసలు భలే ఉంది. ఇది ఒకసారి ఓపెన్ చేయండి సారీ. సో చాలా బాగుందండి. అంటే దేనికి అదే హైలైట్, కానీ మనకి ఏంటంటే సింగిల్ అనే పదం మన చెవును పడేసరికి అది ఇంకా ఏంటో హైలైట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. సో కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకుని చూడండి ఎంత బాగుందో. మంచి బ్రైట్ రెడ్కి full green, thick green. And blouse ప్లెయినా? Okay, blouse plain contrast red ఇచ్చేసరికి border ఇచ్చారండి కాంట్రాస్ట్ హ్యాండ్ పర్పస్. అసలు భలే ఉందండి. కానీ ఇవి మనకి సెట్ వైజ్ లేవు, సింగిల్సే ఉన్నాయి. సో కొంచెం ఫాస్ట్, cash back ఆఫర్ కూడా ఉంది. సో ఎవరికి ఏది కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసేసుకోండి. నియర్ బై ఉన్న వాళ్ళైతే హ్యాపీగా షాప్ విజిట్ చేసేసేయండి. లేదు అనుకునే వాళ్ళు మీకు చక్కగా మూడు వాట్సాప్ నెంబర్లు ఇచ్చామండి షాప్ వాళ్ళవి. ఆ త్రీ నెంబర్స్కి అయితే పింక్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా చూస్తున్నారు కదా, మంచి బ్లాక్ విత్ గ్రే మిక్స్ అయితే వస్తుంది. నెక్స్ట్ గోల్డెన్ ఎల్లోకి పింక్ కలర్ మారుతూ ఉన్నాయి డిజైన్స్ చూడండి one by one. Green, radium గ్రీన్కి పీచ్ కలర్, సిల్వర్. నెక్స్ట్ ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి, బ్రిక్ రెడ్ అయితే వస్తుంది. సో దీనికి వచ్చేసరికి మంచి గ్రీన్ మీద సిల్వర్ అయితే వస్తుంది అనమాట. సో చాలా బాగున్నాయి. మొత్తం కూడా మనకి పికాక్స్ విత్ సర్కిల్ డిజైన్ అయితే హైలైట్ చేసేసారు. విత్ థ్రెడ్ వీవింగ్ డిజైన్స్ అయితే ఉంటుందండి. అండ్ ఇక ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ప్రతిసారి ఇంతేనండి. అంటే మనం డిజైన్స్ చూస్తూ మీకు మెటీరియల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే మర్చిపోయాను అనమాట. సో ఇవి కూడా మీరు తీసుకోవచ్చు, ఏడు యాభై షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. సో ఇంకా కొన్ని సింగిల్స్ అయితే ఉన్నాయండి. అంటే యాక్చువల్గా మనం లాస్ట్ వీడియోలో అయితే షేర్ చేసాం కదా, సో అట్లా కొంచెం సింగిల్స్ ఉండిపోయిన కూడా మనకి ఈ వీడియోలో ఇచ్చేస్తున్నారు. పిఠాపురం పట్టు ఇది చూడండి, అసలు ఫుల్ ఇంకా కాపర్ గోల్డ్ అయితే హైలైట్ చేసేసారు, ఫుల్ హెవీ అనమాట. దేనికి అదే సూపర్ అండి. ఇది వచ్చేసరికి రోజెస్ డిజైన్, రోజెస్లోనే డిఫరెంట్గా వస్తుంది. బ్యాక్ సైడ్ డిజైన్ మారుతుంది అండ్ బార్డర్ డిజైన్ కూడా వేరుగా వస్తుంది. పోచంపల్లి ప్యాటర్న్, ఇక్కడ బార్డర్ వచ్చేసరికి టూ స్టెప్స్ అయితే ఇస్తున్నారు, creeper with peacocks. Next full of elephant డిజైన్లు అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఇవన్నీ సింగిల్స్, వినండి, విని పర్చేస్ చేయండి. మళ్ళీ ఇందులో కలర్స్ ఉన్నాయని అయితే దయచేసి అడగద్దు. సో ఇవన్నీ ఏంటంటే మీకు సింగిల్ సారీస్ కూడా అయితే షేర్ చేసేస్తున్నాను, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. కలర్స్ డిజైన్స్ చూడండి మారుతున్నాయి. ఇందులో రెండు అయితే ఉన్నాయి డిజైన్లోనే కలర్స్, మూడు ఉన్నాయి ఇందులో. ఓకే, మూడు కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. రెడ్ బ్యాక్గ్రౌండ్, బ్లూ బ్యాక్గ్రౌండ్, ఇది బ్లూ మీద వస్తుంది, light blue, dark blue. Next one more design bottle green అయితే వస్తుంది. అండ్ ఇందులోనే మనకి రెడ్ కలర్ కూడా ఉంది. Next pink colour. So ఇందులో ఒక త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. అంటే మనకి ఎయిట్ కలర్ చార్ట్ వచ్చింది. సో ఇలా ఉన్నవన్నీ కూడా మీకు అయితే వేసేస్తున్నారు. అండ్ ప్రైస్ అయితే ఓవరాల్గా సేమ్ అండి, మళ్ళీ మీరు చూసుకోవచ్చు. డార్క్ బ్లూ, బాటిల్ గ్రీన్, మంచిగా ఏంటంటే మామిడి పింజల డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ ఇది కొంచెం లైట్ గ్రీన్లో అయితే వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఇది చూడండి, ఫుల్ మొత్తం కూడా మనకి ఏంటంటే ఇట్లా ఆల్టర్నేట్ లైన్స్ ఫ్లవర్స్ అనేది కలర్ డిజైన్ మారుతుంది. మిడిల్ అంతా కూడా క్రీపర్ ప్యాటర్న్ స్టైల్ అయితే రిపీట్ చేస్తున్నారు.
So brick red, ink blue, pink and navy blue, ఇంకొకటి రెడ్. సో ఫైవ్, ఇంకో సిక్స్ కలర్, ఇంకొకటి గ్రీన్. సో ఇందులో ఏదైనా ఏడు యాభై షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో చూసారు కదండి, ఈరోజు నిజంగా pitapuram pattu sarees అనేది ఆఫర్లోని విత్ క్యాష్ బ్యాక్ ఆఫర్తోని నిజంగా చాలా మంచి ఆఫర్. సో ఎవరు కూడా మిస్ అవుట్ చేసుకోవచ్చు. ఇందులో ఎవరికి ఏ సారీస్ కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు. మంచి ప్రైసెస్లోని క్యాష్ బ్యాక్ ఆఫర్తో అయితే ఇచ్చేస్తున్నారు. కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ టైం ఇంకొక వీడియోతో అయితే మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. సార్ మనకి
ఇంతకుముందు హండ్రెడ్కి ఇచ్చాను శారీస్,
అవును,
అలా రెండు బండిల్స్ వచ్చినాయి అంతే.
ఓ ఓకే, ఉంటాయనే తీసుకోవాలి.
కేవలం వంద రూపాయలు. సుష్మా లోపాలు, డోలా ఫ్యాన్సీలు అన్నీ వస్తాయి. కేవలం ముప్పై ఐదు చీర మాత్రం వచ్చింది.
ఓకే, only thirty only thirty five sarees అనండి.
ఇదిగోండి, ఇది ఒకటి
చెక్కింగ్ ఉండదు, వినండి, అది ఏదున్నా తీసుకోవాల్సిందే. మళ్ళీ ఫోల్డింగ్ తీయడం, చెక్ చేయడం అని అయితే ఉండదు. దయచేసి గమనించండి ప్లీజ్. దీన్ని రిక్వెస్ట్ అనుకోండి, ఆర్డర్ అనుకోండి, ఏమైనా పర్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి సారీస్ తీసుకోవాలంటే మనకు ఫైవ్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ అలాంటిది ఎక్కడైనా ఏదైనా లోపం వస్తుంది అనే కాన్సెప్ట్తోనే వాళ్ళు హండ్రెడ్ రూపీస్కి వాళ్ళకి ఎలా వచ్చిందో మీకు అలా అయితే సేల్ చేసేస్తున్నారు. సో మీకు ఏంటంటే ఏదైనా డ్రెస్సెస్ పర్పస్ అలా కావాలన్నా తీసుకోవచ్చు. ఏదైనా చిన్న చిన్న డ్యామేజ్ ఉంటే వీవింగ్ చేసి ఓవరాల్ సారీలా కూడా మీరైతే యూజ్ చేసుకోవచ్చు. సో చాలా బాగున్నాయి అనమాట. ఇందులో మీరు చూసుకోవచ్చు మస్టర్డ్ ఎల్లో, బ్లూ, డోలాలు ఎన్ని ఉన్నాయో. ఏదైనా ఇంక అంతే హండ్రెడే.
హండ్రెడే.
అదిగో చూడండి డోలాలు చాలా ఉన్నాయండి, హండ్రెడ్ రూపీస్. కానీ చెకింగ్ ఆప్షన్ లేదు కాబట్టి చక్కగా ఫ్రాక్స్ లాగా.
ఇది కూడా మనకి ఆఫర్ వర్తిస్తుంది దీనికి.
క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉందా ఇందుకు కూడా? ఓకే, సో ఇందులో కూడా క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే ఉందండి. యాక్చువల్గా ఏంటంటే మనం వీడియో అయిపోయిందని ఎండ్ చేశాను, కానీ కాదు ఇవి వచ్చే అన్నారు. సో అయితే ఇచ్చేసేయండి పెట్టేద్దామని. సో ఈ సారీస్ కూడా ఈ కలెక్షన్లో అయితే నేను షేర్ చేసేస్తున్నాను. సో చూసేసేయండి కంటిన్యూగా, చాలా బాగున్నాయండి. బట్ లిమిటెడ్ కలెక్షనే ఉన్నాయి, మళ్ళీ అంటే రావు, చెప్పలేమన్నమాట. సో వచ్చి వచ్చినట్టుగా అయితే ఇచ్చేస్తున్నారు. చాలా బాగున్నాయి డోలా, ఇవన్నీ జెరీ బార్డర్స్ అండి. అసలు బార్డర్స్ కూడా బాగున్నాయి మొత్తం అన్నీ కూడా మనకి. సో హండ్రెడ్ రూపీస్. ఇది చూడండి సాఫ్ట్ సిల్క్, మన క్రేప్ క్రేప్ ఇటా క్రేప్ అయితే వస్తుంది, బాగుంది షైనింగ్గా. ఇది కూడా మనకి లెనిన్లా అయితే వస్తుంది, చక్కగా జెరీ స్టైల్. ఇది కూడా బాగుంటుందండి, టిష్యూ లాగా బార్డర్ కూడా భలే ఉంది. అండ్ యంగ్ బ్లూకి గోల్డ్ బార్డర్ అయితే వస్తుంది, మెరూన్కి ఇట్లా zari border, and next orange కలర్కి ఇట్లా gold zari border. Mistake or misprint అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అందుకనే హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తున్నారు.
ఆ రేటుకి వస్తుంది హండ్రెడ్కి.
అదే వంద రూపాయలకి అసలు ఏం రాదు, బట్ అలాంటిది ఇక్కడ శారీ అయితే ఇచ్చేస్తున్నారండి. ఎక్కువ డ్యామేజ్ వచ్చింది అనుకున్నట్లయితే హ్యాపీగా మీరు ఏంటంటే డ్రెస్ అయినా క్రాప్ టాప్ కానీ లెహంగాస్ అయినా డిజైన్ చేయించేసుకోవచ్చు అనమాట. లేదు ఇంట్లో యూజ్ చేసుకోవడానికి అయితే చక్కగా జిగ్జాగ్ ఏదో అంటారు కదా, అలా చేసుకొని అయినా యూజ్ చేసుకోవచ్చు. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే, హండ్రెడ్ రూపీస్ కలెక్షన్. ఇది కూడా క్యాష్ బ్యాక్ వస్తుంది. ఓకే ఓకే సార్, నెక్స్ట్ ఇంకో కలెక్షన్ అయితే చూసేద్దాం.
నెక్స్ట్ సెకండ్ వీడియోకి వెళ్దామండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.